నిన్న నేను చూపించిన వీడియోలో స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో కూడా మీకు మన ఛానల్లో ఉంది, చూడండి. న్యూ మెథడ్తో కటింగ్ చేసిన అనమాట. సేమ్ వాళ్ళకి ఇలా పలక నెక్కే కావాలన్నారు. ఇక్కడ వచ్చేసి స్ట్రైటే చేసిన మన మెథడ్లో, అంటే న్యూ మెథడ్లో. కొత్త వాళ్ళు చూస్తే మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఇప్పుడు ఈ డీప్ నెక్ను బట్టి మనం చేసే మైనస్, షోల్డర్ మైనస్ చేస్తాం కదా, అంటే ఫుల్ షోల్డర్ ఉంచాం కదా, నెక్ పెద్దగా ఉన్న నెక్ దిగుతూ ఉంటే మనం షోల్డర్ని మైనస్ చేస్తాం. అయితే ఆ మైనస్ అనేది ఇక్కడ మధ్యలో చేస్తాం అనమాట. నెక్ వైపు చేస్తాం, షోల్డర్ వైపు చెయ్యము. ఆ మెథడ్లో కటింగు మీరు క్రాస్ కటింగ్ చేసిన, ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్ కట్ చేసిన, క్రాస్ కట్ చేసిన, ఏది చేసినా సూపర్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను ఒక కస్టమర్ కోసం ఒక అమ్మాయికి ఇప్పుడు బ్లౌజ్, తన బ్లౌజ్ కూడా బాగుంది, బాగాలేదని కాదు, బాగుంది. అయితే ఈ డీప్ నెక్ ఎక్కువ ఉంది, మనం నార్మల్ కటింగ్ ఎందుకు చేయాలి, మనకు వచ్చు కదా న్యూ మెథడ్ కటింగ్ అని చెప్పి నేను న్యూ మెథడ్ కటింగ్ ఈ క్లాత్ నేను సొంతంగా కొనుక్కొచ్చి మరి స్టిచ్చింగ్ చేసిన. ఇప్పుడు నేను ఒకటి స్టిచ్చింగ్ చేస్తా, ఇంకోటి స్టిచ్చింగ్ చేపిస్తా, కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేపిస్తా. ఫస్ట్ది మాత్రం నేనే స్టిచ్చింగ్ చేస్తా. మొన్న కూడా అంతే కదా, ఫస్ట్ ఒకటి నేను కటింగ్ చేసి ఎలా వచ్చిందని స్టిచ్చింగ్ చేస్తా. అంటే అంత శ్రద్ధ తీసుకుంటా అండి. ఎవరైనా కొత్తగా మన దగ్గరికి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వస్తే అంత శ్రద్ధ తీసుకుంటా. అలాగే నేర్పించే వాళ్ళకు కూడా నేను అంత శ్రద్ధ తీసుకొని నేర్పిస్తా, ఓకేనా. మెయిన్ మనది వచ్చేసి ట్రైనింగ్ సెంటరేనండి. కాకపోతే బ్లౌజెస్ కూడా వచ్చి ఇస్తుర్రు. ఎవరైనా కుట్టే వాళ్ళకి మనం కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి స్టిచ్చింగ్ కూడా తీసుకుంటున్నా. అంతేగాని మనది వచ్చేసి ట్రైనింగ్ సెంటరే మెయిన్. మీరు ఎవరైనా ట్రైనింగ్ నేర్చుకోవాలంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ ఉంది కదా, చాలా వీడియోస్ మీద ఉంది, ఈ వీడియో మీద కూడా మీకు ఇస్తా. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత బాగా వచ్చిందో. ఇది షేప్ పట్టి చూడండి, ఎంత కరెక్ట్గా అంటే అంత కరెక్ట్గా చూడండి, కొంచెం కూడా ఎక్కువ కాదు. అయితే మీకు ఈసారి వీడియోలో ఈ ఫ్రంట్ పార్ట్లో దీంతో కలిపి తీసుకోవడం. ఇప్పుడు ఏంటంటే కొత్త వాళ్ళు చూస్తుంటారు, వాళ్ళకి నార్మల్ కటింగే రాదు, మళ్ళీ ఇందులోనే అంత చూపిస్తే ఇబ్బంది పడతారు. అయితే నిన్న ఒక సిస్టర్ అయితే తను కటింగ్ చేసింది, నాకు వాట్సాప్ చేసిందండి. అసలు ఎంత శ్రద్ధగా నేర్చుకుంటారు, నేర్చుకునే 10 మంది అయినా 20 మంది అయినా చాలు, చాలా శ్రద్ధగా నేర్చుకుంటున్నారు. ఆ అమ్మాయి అయితే నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ వాట్సాప్కి మెసేజ్ వీడియో పంపించింది అనమాట. కటింగ్ చేసి బ్యాక్ పార్ట్ ఒకటి కటింగ్ చేసి నాకు వీడియో పంపించింది. అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అరే ఈ వీడియో కనుక నీకు చూస్తే నీకు very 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 thank you రా. ఎందుకంటే అంత శ్రద్ధగా నువ్వు కటింగ్ నేర్చుకోవాలని నీకు అంత ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి. అలాగే ప్రతి ఒక్కరు అలా ఇంట్రెస్ట్తో దగ్గర ఉన్న వాళ్ళైతే రాండి, ఎక్కువ ఫీజు అయితే లేదు, వచ్చి నేర్చుకోండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, మనకి బ్యాక్ పార్ట్లో కావాల్సిన పొడవు కన్నా 1.5 పొడవు ఎక్కువ తీసుకుంటాం. 1.5 పొడవు మామూలుగా అయితే ఒకటే, కానీ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా, అది గమనించండి. కొంచెం మంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అదే డౌట్ అడిగిందనమాట నన్ను. అయితే 1.5 బ్యాగ్ తీసుకుంటాం. అయితే ఒకవేళ ఫ్రంట్ పార్ట్లో మీరు ఈ షేప్ పట్టి కూడా అందులోనే తీసుకోవాలి అనుకుంటే, మామూలుగా అయితే మాస్టర్ అందులోనే తీసుకుంటాడు. తీసుకుంటేనే మనకి ఇది ఎంత కావాలనేది మనకు క్లియర్గా అర్థమైద్ది అనమాట. అయితే అందులోనే తీసుకుంటే మీరు ఫ్రంట్ పార్ట్ 2.5 ఎక్కువ తీసుకోవాలి. కావాల్సిన పొడవు కన్నా 2.5 ఎక్కువ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో అయితే 1.5 ఎక్కువ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో అయితే షేప్ పట్టీతో సహా, మళ్ళీ ఒకసారి వినండి, షేప్ పట్టీతో సహా. లేదు షేప్ పట్టీ అయితే మాకు అర్థం కావట్లేదు, అంత పేపర్ లేదనుకున్నా, అంత క్లాత్ ఒకేసారి ఎలా కట్ చేస్తాం అనుకున్నా, మనం ఎలాగ చేసేది పేపరే కదా. పేపర్ ఒకవేళ పెద్దగా లేదనుకున్నా, లేదు కన్ఫ్యూజ్ అవుతుంది అనుకున్నా, మీరు ఫ్రంట్ పార్ట్ వరకు ఇక్కడ వరకు తీసుకోండి, ఇక్కడ వరకు తీసుకోండి. తీసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్లో తీసుకున్న హాఫ్ ఇంచుని మైనస్ చేయండి, ఓకేనా? అంతే, మొత్తం సేమ్ మన మామూలు కటింగ్ అయితే ఎలా స్టిచ్చింగ్ చేస్తామో చూడండి, ఇలా నీట్గా నిలబడుతుంది అనమాట. ఈ ఆర్మ్ హోల్ రౌండ్ కూడా ఇట్లా రౌండ్గా వస్తుంది, ఇందులో దానిలో లాగా రాదు. అదేమైందంటే ఇట్లా బారుగా వస్తుంది, దానివల్ల ఇందులో లూజ్ వస్తుంది, ఇందులో చిన్నగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లా రౌండ్గా తిరుగుతుంది అనమాట. మన ఆర్మ్ అనేది, మన చెయ్యి అనేది ఎలా ఉంది, ఇట్లా రౌండ్గా ఉంటుంది. మన టేప్ పెట్టి మీరు చూడండి, ఆర్మ్ హోల్ రౌండ్ కొలిచేటప్పుడు ఇట్లా రౌండ్గా వస్తుంది. ఈ కటింగ్ కూడా ఇట్లా రౌండ్గా వస్తుంది, ఓకేనా? చూడండి ఎంత చాలా బాగా వచ్చింది. నేర్చుకోవాలనుకునే వాళ్ళు తర్వాత తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. Thank you. నిన్న వీడియో పంపించిన సిస్టర్కి అయితే వెరీ వెరీ thank you.